శ్రీ శుభమస్తు భువనగిరి లక్ష్మీ నృసింహస్వామి వారి బ్రహ్మోత్సవ ఆహ్వానం ఆర్యులారా శ్రీమాదిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ మహావిష్ణువు భక్తజనులను కాపాడుట కొరకు బాహుదానది తీరమునగల రాజంపేట పురమునగు సమీపమునగల భువనగిరి పల్లె గ్రామం అందు ప్రతిష్ఠింపబడిన శ్రీ లక్ష్మీ నృసింహ స్వామి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు వైశాఖ మాసం శుద్ధ త్రయోదశి ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం నుండి బహుళ విధియ అనగా ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వరకు జరుగు బ్రహ్మోత్సవ కార్యక్రమమును అభిషేకార్చన అలంకారములను అంగరంగ వైభవంగా శాస్త్రోక్తంగా భక్తి కార్యక్రమ వివరములు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం శుద్ధ త్రయోదశి పగటి కార్యక్రమములు గణపతి పూజ స్వస్తి వాచనం పంచామృత అభిషేకం సహస్ర నామార్చన రాత్రి ఉత్సవములు ధ్వజారోహణములు ఉభయదారులు జయంతి సుబ్బరామయ్య గారి వారసులు ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం శుద్ధ చతుర్దశి నృసింహ జయంతి వెండి కవచ ధారణ రాత్రి ఉత్సవములు హనుమద్వాహనము ఉభయదారులు భువనగిరి పల్లె పడమర వీధివారు ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువారం శుద్ధ పూర్ణిమ పగటి కార్యక్రమములు అభిషేకము అర్చన రాత్రి ఉత్సవములు గరుడ సేవ ఉభయదారులు నడిమి శుక్రవారము బహుళ పాఠ్యమి పగటి కార్యక్రమములు కళ్యాణము తొమ్మిది ఇరవై ఆరు నిమిషముల నుండి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు రాత్రి ఉత్సవములు గజవాహనము ఉభయదారులు భువనగిరి పల్లె తూర్పు వీధి వారు ఇరవై నాలుగు శనివారం బహుళ విద్య కార్యక్రమములు వసంత సేవ ఉత్సవము రాత్రి ఉత్సవములు ఏకాంత సేవ ధ్వజ అవరోహణము ఉభయదారులు దేవస్థానము వారు పై దేవస్థానమునందు శాస్త్రోక్తంగా నిర్వహించబడును భక్తులందరూ తండోపతండాలుగా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులవుతారని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము ఇట్లు భువనగిరిపల్లె పల్లె గ్రామ ఆలయ ధర్మకర్తల మండలి మరియు గ్రామ ప్రజలు కావున భక్తాదులందరూ విరివిగా పాల్గొని శ్రీ భువనగిరి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవములు తిలకించి స్వామివారి కృపకు పాత్రులవుదురని మనసారా ఆహ్వానిస్తున్నారు